Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ మిథున రాశి వారికి మాసఫలాలు మే పద్నాలుగు నుంచి జూన్ పద్నాలుగు వరకు ఉన్నటువంటి మాస ఫలితాలలో ఏ విధమైనటువంటి మార్పులు ఉన్నాయనేది ఈ వీడియోలో ప్రధానాంశం. మిథున రాశి వారికి ఈ మాస ఫలితాలలో చాలా వరకు ఉత్సాహవంతమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. చాలా ఉపాయాలతో, విజ్ఞతతో, పరిస్థితులకు అనుకూలంగా నడుచుకొని ఉండేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ మీకు జూన్ ఫస్ట్ వీక్లో కొన్ని మార్పులు వస్తున్నాయి. జూన్ ఫస్ట్ వీక్లో వచ్చే మార్పుల వల్ల కొద్దిగా కఠినమైన నియమాలు తీసుకోవడము, కొద్దిగా శరీరాన్ని శుష్కింపజేసుకోవడము, ఎక్కువగా కొద్దిగా సౌఖ్యకరమైన జీవితానికి దూరంగా ఉండడం అనేది కూడా కొంత జరిగే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు, దూరదేశ నివాసాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కొంత కొంత సౌఖ్యకరమైన జీవితం మీకు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ పరిస్థితుల మూలకంగా కొంత అనుకూలతలు, ప్రతికూలతలతో మీరు ఉండేటువంటి పరిస్థితులు ఎక్కువగా కనబడుతున్నాయి. వృత్తిపరమైన విషయంలో చాలా వరకు శ్రమతో సాధించే పనులు, శ్రమ మూలకంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు, విరామం లేని ఆలోచనలు దీంతో ఎక్కువగా ఉంటున్నప్పటికీ మీకు జూన్ సెకండ్ వీక్లో మంచి ఫలితాలు, మంచి మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా మీరు నిలదొక్కుంటారు. కోర్టు వ్యవహారాలు కానీ, జటిల సమస్యలు కానీ, సోదర సంబంధమైన వ్యవహారాలు కానీ, రుణ సంబంధమైన సమస్యలు కానీ ఆర్థిక పరంగా కొంత మీరు నిలదొక్కుకొని సమస్యలను పరిష్కారం చేసుకునే దిశగా కనబడుతున్నది. అయినప్పటికీ ఈ మాసమంతా కూడా మీకు ఏదో ఒక విశేషమైనటువంటి ఆలోచనలతో, అంటే అవాయిడ్ చేయలేనటువంటి, వాటిని విడలేనటువంటి, విడిచిపెట్టలేనటువంటి సమస్యలతో కూడా సతమతమవుతూ కొంత ద్రవ్యం బాగా ఖర్చు చేసే పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. బంధువులతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ అడపాదడపా చిన్నపాటి విరోధాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికపరమైన విషయాలలో కొంత ఎక్కువగానే మీరు బాగా శ్రమిస్తారు. కానీ సమస్యలను మాత్రం అధిగమించే అవకాశాలు ఉన్నాయి. ఏదో ఒక ప్రాణాంతకమైన సమస్య, అంటే అది ఎట్లా ఉంటుందంటే, నా జీవితంలో ఇది కంపల్సరిగా ఇది నేను చేయకపోతే బాగుండదు అన్నటువంటి ఏదో, అది మీది కావచ్చు, ఇతరులది కావచ్చు, ఒక ఒక మేజర్ బాధ్యత మీ మీద ఉండడం, ఆ సమస్యను పరిష్కరించాలి అనే ఆలోచన రావడం, అలాంటి పరిస్థితులు మీకు కలగడం కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. తరచుగా మీరు శ్రమతో బాగా అలసటలో ఉంటారు, వృత్తిపరంగా ఉంటారు. మీరు సంకల్పించుకున్న పనుల మూలకంగా కూడా ఇబ్బంది కూడా ఉండేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. అయితే మొత్తం మీద మిథున రాశి వారు ఏదో ఒక ప్రయోజనాత్మకమైన పని యందు మాత్రం నిమగ్నమై జయాపజయాలను ఆశించకుండా చేసే విధిగా మాత్రం చేయవలసిన పనులు చేయవలసి ఉంటుంది అని చెప్పడం జరుగుతున్నది. ఇందులో మృగశిర నక్షత్ర జాతకులకు చాలా వరకు శుభమూలకంగా వ్యయం అంటే బాగా ఖర్చు జరుగుతుంది. కుటుంబ అవసరాల గురించి కూడా బాగా జరుగుతుంది. కొంతమంది విషయంలో కుటుంబ సభ్యులకు ఏదైనా మెడికల్ ఎక్స్పెండిచర్స్ కూడా ఉండేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. ఏదేమైనా కొంత ఉపశమనం మాత్రం కలుగుతుంది. మీకు జూన్ సెకండ్ వీక్లో అయినంత వరకు ఆర్థికపరమైన విషయంలో కొంత ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు ఉంటున్నప్పటికీ కొద్దిగా ఉద్రేకాలతో ఇబ్బందులు పడతారు. అయిన వారిని దూరం చేసుకుంటారు. కొద్దిగా అలాంటి సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహారాలు చూసుకోండి. తర్వాత ఆరుద్ర నక్షత్ర జాతకులకు ప్రస్తుతం ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అలాంటి పరిస్థితులకు అనుకూలంగా నడుచుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తారు. ఇతరుల మీద మీరు బాగా ఆధారపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. చాలా వరకు మీ మీ చేత ద్రవ్యం యొక్క ఖర్చు బాగా జరుగుతుంది. అది విందులు, వినోదాలు, ఇట్లాంటి దాంట్లో మిత్రుల మూలకంగా, బంధువుల మూలకంగా కొద్దిగా బాగా ఖర్చు జరిగే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది దూరయాత్రలు చేసేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాంటి పరిస్థితులన్నీ తర్వాత మీకు జూన్ సెకండ్ వీక్లో ఆరుద్ర నక్షత్ర జాతకులకు కొంత కొంత జ్ఞానపరంగా అంటే రియలైజేషన్ అంటారు దాన్ని, ప్రతి విషయాన్ని ఆకలింపు చేసుకొని పరిస్థితులను అంచనా వేసుకొని ఉండేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. విజ్ఞానదాయకమైన విషయాలు కూడా ప్రాధాన్యత ఉంది. విద్యార్థులు చాలా వరకు కొందరు విందులు వినోదాలకు కొద్ది వినోదాలకు దూరంగా ఉండి చదువు మీద మంచి జిజ్ఞాస పెట్టినట్టయితే ఆరుద్ర నక్షత్ర జాతకులకు విద్యార్థులకు మంచి విద్య లభించే అవకాశాలు ఉంటాయి, రాణించే అవకాశాలు ఉంటాయి. మరి నటులు, కళాకారుల సంబంధము, తర్వాత చేతి వృత్తుల వాళ్ళు, వీళ్ళు ఎవరైనా ఆరుద్ర నక్షత్ర జాతకులకు మాత్రం మంచిగా అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ వృత్తిలో రాణించే అవకాశాలు ఉన్నాయి. పునర్వసు నక్షత్ర జాతకులకు కూడా ఈ మాస ఫలితాలలో చాలా వరకు మంచి యోగాలే అనుభవిస్తున్నారు. కుటుంబ పరంగా కూడా మంచి యోగాలే అనుభవిస్తున్నారు. విజ్ఞానదాయక విషయాలకు కూడా ప్రాధాన్యత ఇస్తున్నారు. తర్వాత ఏవైనా తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. విహారయాత్రలు చేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కుటుంబ అవసరాలను, తర్వాత రెసిప్రోకల్ అంటే సమన్వయం, కుటుంబ సభ్యుల యొక్క సమన్వయం, ఒకరినొకరిని ఆదరించుకోవడం, ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుసుకోవడం, ఇట్లాంటి విషయాలన్నిటి కూడా ప్రాధాన్యత ఉంటుంది. అయితే ప్రత్యేకంగా ఏదో ఒక శుభకార్యం చేయవలసినటువంటి ఆలోచనలతో కూడా సతమతమయ్యే అవకాశాలు పునర్వసుకున్నాయి. కానీ మొత్తం మీద పునర్వసు నక్షత్ర జాతకులకు మంచి ఫలితాలే ఈ వారంలో అంటే ఈ మాసంలో లభించబోతున్నాయి. మాస ఫలితాల విషయంలో కొద్దిగా మిథున రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అధిగమించిపోయే అవకాశాలు ఈ యొక్క జూన్ ఫస్ట్ సెకండ్ వీక్లో మీకు కలిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా బాధ్యతాయుతంగా ఉండవలసిన అవసరం మాత్రం ఉంటుంది. మరి మిథున రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల విషయంలో చంద్రుని జపం అంటే ఏదైనా అమ్మవారు లలితా అష్టోత్తరము, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరాలు, తర్వాత బిల్వ అష్టోత్తరాలు ఇలాంటివి పారాయణాలతో మీరు అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఇది మిథున రాశికి సంబంధించిన మాస ఫలితాలు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.